హాయ్ అండి, ఈరోజు నేను ఏం తినబోతున్నాను, ఏం తాగబోతున్నాను చూపిబోతున్నాను. ఇవి dait అండి. డైట్లో ఇవి ఫస్ట్ ఉదయం ఫ్రెష్ అప్ అయ్యాక వేడి నీళ్ళు తాగాలి. అంతకుముందు చేయాల్సిన పని అంటే ముఖ్యంగా స్టవ్ తుడుచుకోవాలండి. ఇప్పుడు పాలు కూరలు ఏమన్నా పొంగినప్పుడు మళ్ళీ తుడుచుకోవచ్చులే వంటంతా అయినాక అని అనుకోకండి. వెంటనే గిన్నె దించేసి స్టవ్ ఆఫ్ చేసి తుడిసేసి తర్వాత వంట చేసుకోండి, స్టవ్ వెలిగించండి. ఏమంటే ఇవి మాడిపోయి నల్లగా అయ్యి చాలా అసహ్యంగా ఉంటుంది. చాలా ఇళ్ళల్లో చూసి ఉండాను. ఇది 2 సంవత్సరాలు అయిందండి స్టవ్ తీసుకొని. నేను అలా మెయింటైన్ చేసుకుంటూ పోతున్నాను, అందుకే ఇంత క్లీన్గా ఉంది. లేదంటే ఫుల్ బ్లాక్ అయి ఉండేది. వెంటనే తుడిసేసుకోండి, వదలొద్దండి. అలాగే ఆ స్టవ్ మంటకి ఇంకా అది పాలు అయితే పొంగుంటే నల్లగా అయిపోతుంది కదా, తెలిసింది అందరికీ. తుడిసేసుకుంటే క్లీన్గా ఉంటుంది. చూడండి బాగుంది కదా, అది ఈజీగా ఉంటుందండి. రుద్ది రుద్ది చేసే కాడికి కొంచెం 2 నిమిషాలు అయిపోయింది, క్లీన్ అయిపోతుంది కదా. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతానండి. వేడి నీళ్ళు 1/4 లీటర్ వరకు తాగుతాను. చూడండి, శుభ్రం చేసేసుకున్నామంటే చిరాకు లేకుండా వంట చేసుకోవచ్చు. గిన్నె నిండు గిన్నె పెట్టి స్టవ్ వెలిగించాలి, ఖాళీగా వెలిగించకూడదని ఒక సామెత ఉంది. నేను అందుకు ఎప్పుడూ పాలు కానీ ఇదంతా ఫస్ట్ స్టవ్ వెలిగిను ఇలా పెడతాను, పెట్టి వెలిగిస్తాను. ఇప్పుడు కాగేలోపు ఈ శుభ్రం చేసుకుందాం. ఇవండి తులసి ఆకులు, తులసి కొమ్మలు ఆకులు అన్నీ ఎండబెట్టాను. ఇంట్లో తులసి మొక్క ఎక్కువ పెరిగిపోయింది, అది కట్ చేసి ఎండబెట్టాను. ఇంకా ఫ్రెష్ తీసుకొని ఫ్రెష్ ఆకులైన తులసి చెట్టు ఉంటే ఇంట్లో తీసుకొని అది ఇంకా మంచిది, చాలా మంచిది. ఇవి తులసి ఆకు క్యాన్సర్ని అరికట్టే శక్తి దీనికి ఉందండి. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో బెనిఫిట్లు, నేను తెలుసుకొని చెప్తాను. కరివేపాకు కొత్తిమీర గురించి అంతా చెప్పున్నాను, ఇది కూడా చెప్తాను. చూడండి, వేడి నీళ్ళు ఒక కప్పు తీసుకొని ఉన్నాను, 1/4 లీటరు.
ఇది బాగా మరగాలి. ఇంకా కాస్త నీళ్ళు పోసుకొని, ఎన్ని నీళ్ళు కావాలన్నీ పోసుకొని తర్వాత అది బాగా మరగనివ్వాలి సిమ్ములో పెట్టి. మరిగినాక కాసేపు మూతేసి పెట్టినామంటే కాడలు, ఆకులు, రసం అంతా నీళ్ళల్లో దిగి అది ఒక మింటీలాగా ఉంటుందండి. మింటీ చాక్లెట్ తిన్నట్టు చాలా బాగా అనిపిస్తుంది నోటికి. అవి కాగేలోపు ఈ వేడి నీళ్ళు తాగి, ఉదయం వేడి నీళ్ళు తాగాలండి ముఖ్యంగా. ఉదయం తాగేవే మనకి ముఖ్యము. వేడి నీళ్ళు తాగాక ఎక్సర్సైజ్, యోగా, తర్వాత ప్రాణాయామం, ఇవన్నీ ఒక గంట పట్టద్దండి ఇవన్నీ చేసేకి. నేను తర్వాత ఈ తులసి వాటర్ తీసుకున్నాను. అన్నీ ఇంట్లో ఉండేవేనండి. ఇవన్నీ మెయింటైన్ చేసుకోండి. ఎలా పడితే అలా ఉండకుండా ఆరోగ్యాలు బాగుండాలంటే ఇలా మెయింటైన్ చేసుకోండి. చాలా బాగా మనసుకి ఒంటికి చాలా బాగా రిలాక్స్గా అనిపిస్తుంది. ఇవన్నీ ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండేవే, బయట నుంచి ఏమో రేటు పెట్టి తెచ్చేవి కాదు కదా. ఈ తులసి మొక్క అయితే ఇంట్లో ఉంటుంది. ఒకరోజు జీలకర్ర నీళ్ళు, ఇంకా అన్నీ ఉన్నాయి. నేను చేసిన వీడియోలో నేను ఏమేమి కషాయాలు తాగానో. ఆ కషాయంలో ఉప్పు వేసుకోండి, లేదంటే అలాగైనా తాగొచ్చు. ఇప్పుడండి 6 గంటలకు వేడి నీళ్ళు తాగాను, 8 గంటలకు తులసి వాటర్ తాగాను. ఇప్పుడు ఇది 8 గంటలకు ఒక సలాడ్ తింటానండి. ఇప్పుడు ఇది సాంబారు చేసుకుంటున్నాను ఉదయం టిఫిన్లోకి. 8 గంటలకు సలాడ్ తిన్నాక 10 గంటలకు తర్వాత ఆకలి అనిపిస్తే ఏమన్నా తినొచ్చు, లేదా అలాగే వాటర్ తాక్కుంటూ ఉండొచ్చు. వాటర్ అయితే 3 లీటర్లు తాగండి రోజుకి, తాగొచ్చు ఆరాంగా. అది పప్పు సాంబార్ అండి. సాంబార్ అయ్యేలోపు సలాడ్ తయారు చేసుకుందాము. చూడండి, నైట్ మొలకలు కట్టి పెట్టాను. మొలకలు వచ్చినాయో లేదో తెలీదు, తొందరగా తీసేసాను. లైట్గా వచ్చాయండి. ఈ మొలకల్లో దోసకాయ ముక్కలు, సాల్టు, నిమ్మరసం, మిరియాల పొడి, ఆనియన్ ముక్కలు ఇవన్నీ వేసుకున్నాను. మిరియాల పొడి వేసుకోండి. మిరియాలు అయితే ఒక ఈశ్వరుడి వైద్యం, ఇది ఈశ్వరుడితో సమానము, చాలా మంచిది మిరియాలు. రోజు కొంచెమైనా మీకు తినండి, ఒక్కటైనా తినండి, చాలా మంచిది. కొత్తిమీర అండి వేసిన్నాను. కొత్తిమీర, నిమ్మకాయ, వీటిలో విటమిన్ సి ఉంటుంది. ఇవన్నీ హార్ట్కు మంచిది. ఇవన్నిటి కూడా అన్నిట్లో కూడా ఏదో ఒక మంచి లక్షణాలు ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని మీకు చెప్తాను. ఇవన్నీ కూడా చూడండి, మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉండేవే నేను తీసుకుంటుండేది. ఇవన్నీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి లావుగా ఉండేవాళ్ళు తగ్గే అవకాశం ఉంది. ఇవన్నీ నేను ఏం చూపిస్తున్నానో అవన్నీ ట్రై చేయండి. ఇప్పుడు సాంబార్ అండి. సాంబార్కి తాలింపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. వేయించి కొంచెం ఇంగ వేయాలి. ఇంగువ కూడా చాలా మంచిది. రోజుకు ఒక్కసారైనా ఇంగువ వాడండి. చూడండి, గోల్డెన్ రంగులో వచ్చాక పప్పు సాంబారు వేసుకుందాము. క్యాప్సికము, క్యారెట్ అంతా సన్నగా తరిగేసాను. అవి క్యాప్సికమ్ అయితే పిల్లలు ఎవరు తినరు, దానికే దాని సారమైన పోనీ అని అందులో వేసాను నేను. చూడండి, అయింది తాలింపు. టమాటా ముక్కలు సాంబారు ఉడికించేటప్పుడు వేసుకోవాలి, మర్చిపోయాను. అయినా పర్లేదు, తాలింపులో వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా తాలింపులో టమాటాలు వేగితే ఇంకా బాగా టేస్ట్. తర్వాత కాసేపు మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుద్ది. ఇప్పుడు పసుపు, కారము, పచ్చిమిర్చి వేస్తున్నానండి, అందుకే కొంచెం కారం వేసుకున్నాను.
కొంచెం వేసి బాగా పచ్చి వాసన పోవాలి. పచ్చి వాసన పోయేదాకా కొంచెం మగ్గించుకుంటే తర్వాత వేసేయచ్చండి. సాంబారు వెనక్కి విజిల్లు కొంచెము బాగా పెట్టుకోండి, బాగా మెత్తగా అయ్యేటట్టు. లేకుంటే పప్పులు పప్పులుగా ఉంటుంది. ఆల్రెడీ నాకు కొంచెం పప్పులు పప్పులుగానే ఉంది, అయినా పర్లేదు. చూడండి, మంచి సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇడ్లీ కండి చేసింది. నేనైతే ఇడ్లీ తినను. తగ్గాలి అనుకునే వాళ్ళు, డైట్లో తగ్గాలి అని డైట్ చేసేవాళ్ళు ఇడ్లీలు దోశలు తినకూడదు, లావు అవుతారు. ఉద్దిపప్పులో లావయ్యే శక్తి ఉంది, దానివల్ల ఇడ్లీలు దోశలు ఎక్కువ తినకండి. 1-2 తీసుకోండి, పర్వాలేదు, ఎక్కువైతే తినకండి.
వీడియో చేసేటప్పుడే నేను ఏమైనా ఇంట్రెస్ట్‌గా చేస్తానన్నా.
సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అది కూడా నేను చపాతీకి తింటాను. ఇది నాకైతే కాదండి, ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు నాకు ఇది సపరేట్గా చేసుకుంటున్నాను. బీట్రూట్ అండి, బీట్రూట్ కానీ క్యారెట్, బీన్స్, ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు చేసుకోండి. రోజుకి ఒకరోజు, రోజుకొక పూట బాగా మరిన్ని కూరగాయలు చేసుకోండి, తాలింపులు. ఇప్పుడు ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నాను, వేగింది. ఇప్పుడండి బీట్రూట్ వచ్చి అలానే కట్ చేసేకి గట్టిగా ఉండి కష్టంగా ఉంటుంది కదా చిటికా ఇది. 4 తోలు తీసేసి 4 ముక్కలు చేసి కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్లు పెట్టండి. తీసాక ఉడికిన బీట్రూట్ని కట్ చేయండి. కట్ చేసే చాలా సులభం, అలా చేసుకోండి, ఈజీగా అవుతుంది. ఇప్పుడు బీట్రూట్ వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, సింపుల్ ఈజీగా అయిపోయింది. ఇది చపాతీకి తింటే చాలా బాగుంటుంది. నేను ఇది ఇందులో నేను పప్పులు, శనగపప్పులు, ఎండుమిర్చీలేసి మిక్సీకి పట్టుకొని ఉన్నాను, పొడి చేసుకొని ఉన్నాను. ఆ పొడి వేసాను. ఆ పొడి లేకుంటే కారం వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి బాగా తుంచి ఒక 4-5 ఎండుమిర్చీలు తుంచేసినా సరిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీల్లోకి తింటాను. ఒక 2-3 చపాతీలు చేసుకున్నానండి. 2 తింటాను. సాలేదు అనుకుంటే ఇంకొకటి వేసుకుంటాను. నాకైతే 2 చాలువండి, అబద్ధమేమి. 3 తింటాను. ఇంకా తాలింపులు ఎక్కువ వేసుకొని తిన్నామంటే చాలా మంచిది. చూడండి, పప్పు కాదండి, సాంబారు, బీట్రూట్ తాలింపు, సలాడు, ఈ 3 వేసుకొని ఈ 3 చపాతీలు తిన్నామంటే ఫుల్ అయిపోతుంది. తర్వాత మధ్యాహ్నం 2 గంటల దాకా ఆకలేదండి. ఇది 10 గంటలకు తింటున్నాను. 2 గంటల దాకా ఆకలేదు. నేను 2 గంటలకి తిన్నాక నైటు నేను తిననండి, లైట్ ఫుడ్ తీసుకుంటాను.
మీరు తింటారా? బాగుంటుంది.
అది వద్దు అనుకుంటే తినను, పాలు ఏమన్నా తాగి పడుకుంటానండి. ఇదండి డైటు.